నల్గొండ పట్టణంలో 18 అడుగుల అభయాంజనేయ స్వామి ఏకశిలా విగ్రహాన్ని శోభయాత్ర చేపట్టిన భక్తులు. నల్గొండలో ఎంతో ఘనంగా 18 అడుగుల అభయాంజనేయ స్వామి ఏకశిలా విగ్రహాన్ని హైదరాబాద్ రోడ్ మర్రిగూడెం ఎల్లమ్మ గుడి వద్ద నుండి మేళ తాళాలతో కోలాట భజన బృందాలతో పాతబస్తీ హనుమాన్ దేవాలయం వరకు శోభయాత్ర నిర్వహించారు. శోభయాత్ర వచ్చే దారిలో వివిధ కళాశాల విద్యార్థులు, పాఠశాల విద్యార్థులు, దేవాలయ కమిటీ సభ్యులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి చుట్టుపక్కల కాలనీ మహిళలు మంగళహారతులతోటి వచ్చే రథానికి పూలతోటి స్వాగతం పలికారు. అని విని ఎరగని రీతిలో మహిళలు భక్తి శ్రద్ధలతో శోభయాత్ర నిర్వహించారు. ఈ యాత్రలో హనుమాన్ వేషధారణ అందరినీ ఆకట్టుకుంది. ఈ కార్యక్రమం ఆలయ నిర్మాణ కమిటీ ట్రస్ట్ సభ్యులు మరియు వివిధ రాజకీయ నాయకులు పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించి శోభయాత్రను ప్రారంభించి ఘనంగా నిర్వహించారు.
రేణుక ఎల్లమ్మ గుడి నుంచి బయలుదేరింది. 18 విగ్రహాల గర్భగుడిలో హనుమాన్ యొక్క విగ్రహ ప్రతిష్టాపన ఈ నెల 11వ తారీఖు అత్యంత వైభవంగా జరుగుతుంది. కేంద్ర మంత్రివర్యులు నితిన్ గడ్కరీ గారు, కిషన్ రెడ్డి గారు, రాష్ట్ర మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ కూడా ఆ యొక్క క్రతువులో పాల్గొంటున్నారు. నల్లగొండ హిందూ బంధువులందరూ కూడా ఆ ప్రతిష్టాపన మహోత్సవంలో ఈ రోజు ర్యాలీ మహోత్సవం కూడా పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం.
చేసుకున్నటువంటి పుణ్యం మరి ఇప్పుడు వారి కూడా దక్కుతుందని, మరి ఎక్కడ కూడా రాజకీయాలకు అతీతంగా మరి ఆ యొక్క దేవాలయ నిర్మాణం, ప్రతిష్ట, మరి ఆ దేవాలయ నిత్య పూజలు కూడా ఆ విధంగానే జరగాలని భగవంతుని కోరుకుంటూ మరొకసారి ఆంజనేయ స్వామి అందరికీ మంచి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.